అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనము ఈ తరగతిలో మరి దక్షిణాంధ్ర యుగంలో నుండి మూడవ భాగాన్ని నేర్చుకుంటున్నాం. ఈ మూడవ భాగంలో మరి మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏంటంటే మహారాష్ట్ర రాజులు తెలుగు సాహిత్యానికి చేసినటువంటి సేవ. అంటే మనం తంజావూరు నాయకుల రాజుల గురించి చెప్పుకున్నాం. తర్వాత మరి మహారాష్ట్ర రాజులు కూడా తెలుగు సాహిత్యానికి చేసిన సేవ ఎటువంటిది, మరి అక్కడ ఉన్నటువంటి రాజులు ఎవరు, కవులు ఎవరు కూడా మనం తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ మహారాష్ట్ర రాజులు ఎవరంటే ఏకోజీ, షహాజీ, శరభోజీ, తలబాజీ. ఇక్కడి నుంచి కూడా మరి ఖచ్చితంగా ప్రశ్న వస్తుందండి. మీరు ప్రతి అంశాన్ని కూడా మరి సీరియస్గానే చదవాలి. తంజావూరును జయించినటువంటి మొట్టమొదటి ఏకోజీ కుమారుడు ఎవరని అడిగితే షహాజీ. ఏకోజీ కుమారుడే షహాజీ. మనం ఇక్కడ షహాజీ గురించి కొన్ని అంశాలను తెలుసుకోవాలి. మహారాష్ట్ర రాజుల్లో షహాజీ గురించి తెలుసుకోవాలి. అందులో ఉన్నటువంటి కొంతమంది కవుల గురించి తెలుసుకుంటే ఈ యొక్క మరి మహారాష్ట్రులు చేసినటువంటి సేవ పూర్తయిపోద్ది. షహాజీ యొక్క బిరుదు అభినవ భోజరాజు. మనం ఇక్కడ ఉన్నటువంటి అందరిలోనూ షహాజీ గురించి తెలుసుకుంటున్నాం, అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. అందుకనే షహాజీ బిరుదు ఏంటంటే అభినవ భోజరాజు. షహాజీ ఆస్థానంలో ఉన్నటువంటి ముఖ్యమైన కవులలో ముఖ్యుడు ఎవరంటే దర్భాగిరి రాజకవి. ఇప్పుడు మనం షహాజీ యొక్క ఆస్థానములో ఉన్నటువంటి మరి ముఖ్యమైనటువంటి కవుల గురించి కూడా మనం నేర్చుకుందాం. షహాజీ ఆస్థాన కవులలో ముఖ్యుడు ఎవరని అడిగితే దర్భాగిరి రాజకవి. షహాజీ ఆస్థానంలో ఉన్నటువంటి మిగిలిన కవులు కూడా ఇక్కడ చూద్దాం. మీరు ఆ రాజు దగ్గర ఉన్నటువంటి కవుల పేర్లు గుర్తుంచుకోవాలని ముందు వీడియోలో కూడా చెప్పాను. ఆ కవులు రాసినటువంటి రచనలు అంతే, అంతకంటే డెప్త్గా వెళ్ళేటువంటి పరిస్థితి ఏమీ లేదు. మీరు ప్రీవియస్ పేపర్లు చూడండి కావాలితే, ఓకేనా. షహాజీ ఆస్థాన కవులు ఎవరంటే 1 నివర్తి శేషాచలపతి, 2 దర్భాగిరి రాజకవి, 3 బాలకవి సుబ్బన్న, 4 వాసుదేవ కవి. ఇందులో మనం ముందుగా నివర్తి శేషాచలపతి కవి గురించి తెలుసుకుందాం. నివర్తి శేషాచలపతి కవి, ఆయన యొక్క బిరుదులు రెండు ఉన్నాయి. నివర్తి శేషాచలపతి కవి యొక్క బిరుదులు రెండు ఉన్నాయి. ఒకటి ఇక్కడ మనం చూస్తే అష్టభాషా విశారదుడు, అలాగే మరొక బిరుదు ఆంధ్ర పాణిని. ఆంధ్ర పాణిని. అష్టాధ్యాయిని కర్త ఎవరండి? పాణిని.
అలాగే తెలుగులో ఆంధ్ర పాణిని అని ఎవరు పిలుస్తారంటే నివర్తి శేషాచలపతి కవి. గుర్తు పెట్టుకోవాలి ఇది. పాణిని అంటే మన గుర్తు వస్తుంది, అష్టధ్యాయి గుర్తు వస్తుంది, కానీ ఆంధ్ర పాణిని అనేటువంటి బిరుదు కలిగినటువంటి కవి ఎవరంటే నివర్తి శేషాచలపతి కవి. రైట్. తర్వాత మరి ఈయన షహాజీ చేత కనకాభిషేకం చేయించుకున్నటువంటి కవి. షహాజీ చే కనకాభిషేకం చేయించుకున్న కవి ఎవరన్నా అంటే అడిగితే నివర్తి శేషాచలపతి కవి. విజయరాఘవ నాయకుడి చేత కనకాభిషేకం చేయించుకున్నటువంటి కవయిత్రి ఎవరని అడిగితే రంగాజమ్మ. షహాజీ చేత కనకాభిషేకం చేయించుకున్న మరి కవి ఎవరని అడిగితే నివర్తి శేషాచలపతి కవి. ఓకేనా? కాబట్టి ఇంకా నివర్తి శేషాచలపతి కవి గారు ఆంధ్ర వ్యాకరణమును సంస్కృత భాషలో రచించినాడు. ఆంధ్ర వ్యాకరణమును సంస్కృత భాషలో రచించినటువంటి మరి కవిగా మనం చెప్పొచ్చు. ఆయనకి రెండు బిరుదులు ఉన్నాయి. నివర్తి శేషాచలపతి కవి యొక్క బిరుదులు అష్టభాషా విశారదుడు, ఆంధ్ర పాణిని. ఈయన షహాజీ చేత ఏమండి కనకాభిషేకం చేయించుకున్న కవి. ఈయన ఆంధ్ర వ్యాకరణము అనేటువంటి పేరుతో దీనిని సంస్కృతంలో ఆ గ్రంథాన్ని రాయడం జరిగింది. ఇంకా నివర్తి శేషాచలపతి కవి యొక్క రచనలు చూద్దాం. నివర్తి శేషాచలపతి కవి యొక్క రచనలు చూడండి. ఒకటి శహరాజ విలాసము, సరస్వతీ కళ్యాణము, ఇవి యక్షగానములు. ఏంటి సార్? శహరాజ విలాసము, సరస్వతీ కళ్యాణము, ఈ రెండు రచనలు కూడా మరి నివర్తి శేషాచలపతి కవి ఆంధ్ర వ్యాకరణం అనేటువంటి సంస్కృత గ్రంథాన్ని, శహరాజ విలాసమును, సరస్వతీ కళ్యాణమును కూడా రాసిన కవి నివర్తి శేషాచలపతి కవి. ఓకేనా? మరి షహాజీ ఆస్థాన కవులలో మరొక ముఖ్యమైన కవి ఎవరంటే దర్భాగిరి రాజకవి. షహాజీ ఆస్థాన కవులలో ముఖ్యమైన కవి దర్భాగిరి రాజకవి. ఇప్పుడు దర్భాగిరి రాజకవిని గురించి కూడా నేర్చుకుందాం. ఆయన రచనలు చూద్దాం. షాహేంద్ర చరిత్రము, రాజమోహన కొరవంజి, లీలావతి కళ్యాణము. ఇవి ఈ మూడు రచనలు దర్భాగిరి రాజకవి. షహాజీ ఆస్థానంలో ఉన్న కవుల్లో ప్రధానంగా మనం నేర్చుకున్నాం ఒకటి నివర్తి శేషాచలపతి కవి, తర్వాత దర్భాగిరి రాజకవి. దర్భాగిరి రాజకవి షాహేంద్ర చరిత్రము, రాజమోహన కొరవంజి, లీలావతి కళ్యాణమును రచించాడు. కాబట్టి దర్భాగిరి రాజకవి రచనలు ఎవరికి అంకితమిచ్చారంటే షహాజీకే అంకితమిచ్చను. ఏంటి సార్? దర్భాగిరి రాజకవి తన రచనలను ఎవరికి అంకితమిచ్చారంటే మీకు సాధారణంగా మరి ఆయా కాలంలో ఉన్నటువంటి రాజుకే అంకితం ఇవ్వడం జరుగుతుంది.
దర్భాగిరి రాజకవికి ఒక తమ్ముడు కొన్నాడు, దర్భా వెంకట కవి. దర్భాగిరి రాజకవి, ఆయన యొక్క తమ్ముడి పేరు దర్భా వెంకట కవి. దర్భా వెంకట కవి రచన రుక్మాంగద చరిత్ర. ఇది ద్విపద కావ్యము. ఈ ప్రశ్న అడిగాడు సార్, రుక్మాంగద చరిత్ర అనేటువంటి ద్విపద కావ్యమును రాసినటువంటి కవి ఎవరంటే దర్భాగిరి రాజకవి యొక్క తమ్ముడైనటువంటి దర్భా వెంకట కవి రాసినటువంటి ద్విపద కావ్యమే రుక్మాంగద చరిత్ర. కాబట్టి దర్భా వెంకట కవికి గల మరొక పేరు విచిత్ర రాయవతంసుడు. దర్భా వెంకట కవి గల మరొక పేరు ఏంటండి? విచిత్ర రాయ వతంసుడు. ఇక్కడ వతంసుడు అంటే పండితుడనే అర్థంగా మనం చెప్పవచ్చు. ఇది మనకు ఉన్నటువంటి నివర్తి శేషాచలపతి కవి, దర్భాగిరి రాజకవి. దర్భాగిరి రాజకవి యొక్క తమ్ముడి పేరు దర్భా వెంకట కవి. వీరు ముగ్గురు గురించి ఇక్కడ మనం నేర్చుకుంటే మ్యాక్సిమము మరి అందులోంచి ఒక బిట్ రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ మరొక ముఖ్యమైన పాయింట్ మీకు మరి తెలియజేస్తాను. తెలుగులో వెలువడినటువంటి మొట్టమొదటి కొరవంజి ఏది అని అడుగుతాడు. తెలుగులో వెలువడినటువంటి మొట్టమొదటి కొరవంజి దర్భాగిరి రాజకవి రాసినటువంటి రాజమోహన కొరవంజిని. దీనిని తెలుగులో వెలువడినటువంటి మొదటి కొరవంజి. ఈ రాజమోహన కొరవంజిని రాసినటువంటి కవి దర్భాగిరి రాజకవి. దర్భాగిరి రాజకవి అనగానే మీరు ఖచ్చితంగా రాజమోహన కొరవంజి ఇది తెలుగులో వెలువడినటువంటి మొట్టమొదటి కొరవంజిగా చెప్పాలి. ఓకేనా? రైట్. దీని తర్వాత మనకి తర్వాత మరొక ముఖ్యమైనటువంటి పాయింట్ చూద్దాం. ప్రతాపసింహుని యొక్క భోగపత్ని పేరేంటని అడగచ్చు. ఈ కాలంలోనే మరి ప్రతాపసింహుని యొక్క భోగపత్ని పేరు ముద్దుపళ్ళని. ఈ ముద్దుపళ్ళని రచించిన కావ్యము చాలాసార్లు అడిగాడు సార్. అంటే ఈ కాలంలోకి వచ్చినప్పుడు మరి ఆ కవిత్రులు ఎవరన్నా ఉన్నారంటే ఇక్కడ మనం ముద్దుపళ్ళని గురించి నేర్చుకోవాలి. ముద్దుపళ్ళని ఎవరి యొక్క భోగపత్ని అంటే ప్రతాపసింహుని యొక్క భోగపత్నిగా చెప్పొచ్చు. విజయరాఘవ నాయకుని యొక్క భోగపత్ని ఎవరని అడిగితే మరి రంగాజమ్మ చెప్పుకున్నాం. ఇక్కడ ప్రతాపసింహుని యొక్క భోగపత్ని ఎవరంటే ముద్దుపళ్ళని. ఈ ముద్దుపళ్ళని రచించిన కావ్యము ఏంటి? రాధికా సాంత్వనము. ఇది 4 ఆశ్వాసాలు కలిగినటువంటి కావ్యం. చాలా చాలా సార్లు అడిగినటువంటి బిట్టు, డిఎస్సిలో కూడా అడుగుతాడు. అందుకని ముద్దుపళ్ళని రచించిన కావ్యము రాధికా సాంత్వనము. రాధికా సాంత్వన కావ్యానికి మరొక పేరు ఏంటంటే ఇలాదేవ్యం అంటారు. రాధికా సాంత్వనము కావ్యాన్ని ఏమంటారండి? దానికి ఇంకా పేర్లున్నాయి. మోహ శృంగార ప్రబంధమని, ఈ రాధికా సాంత్వనమును మోహ శృంగార ప్రబంధమని, అశ్లీల కావ్యమని పేర్కొంటారు. ఈ రాధికా సాంత్వనమునకే మరొక పేరేంటని అడిగితే ఇళాదేవీయము. ఇళాదేవీయము.
మరొక కవి గురించి కూడా చెప్తాను. ఈ యొక్క కాలంలో ఉన్నటువంటి మరొక కవి కస్తూరి రంగ కవి. కస్తూరి రంగ కవి రాసుకోండి మీరు ఇవి. కస్తూరి రంగ కవి మరి తుక్కోజీ రాజు యొక్క ఆస్థానంలో ఉన్నట్లుగా చెప్పొచ్చు. తుక్కోజీ రాజుగారి యొక్క ఆస్థానంలో ఉంటాడు. ఈయన రచనలు ఆనంద రంగ రాచందము, ఆనంద రంగ రాచందము, రాచందము, ఆనంద రంగ రాచందము, కృష్ణార్జున చరిత్ర. రెండోది కృష్ణార్జున చరిత్ర, కృష్ణార్జున చరిత్ర. తర్వాత పద్మనాయక చరిత్ర, మూడో గ్రంథము పద్మ నాయక చరిత్ర. అలాగే నాలుగోది ఈయన అచ్చ తెలుగు నిఘంటువును కూడా రాయడం జరిగింది. దాని పేరే చాలా ముఖ్యమైనటువంటి నిఘంటువు, అచ్చ తెలుగు నిఘంటువు పేరు సాంబ నిఘంటువు. సాంబ నిఘంటువు, సాంబ నిఘంటువు. ఇది మనకు లభ్యమవుతుంది సార్. కాబట్టి కస్తూరి రంగకవి రాసినటువంటి రచనలు ఏంటంటే ఆనందరంగ రాచందం, కృష్ణార్జున చరిత్ర, పద్మనాయక చరిత్ర, తర్వాత సాంబ నిఘంటువు. ఇది తెలుగులో మరి అచ్చ తెలుగు నిఘంటువు అంటారు. అచ్చ తెలుగు నిఘంటువు. ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకోవాలి. కస్తూరి రంగకవి దగ్గరికి వస్తే బిట్టు ఇక్కడ ఆనందరంగ రాచందం అనే గ్రంథం అడుగుతున్నాడు. అలాగే సాంబ నిఘంటువు కూడా ఎక్కువగా అడగడానికి ఉన్నటువంటి రచనలు. ఈ రెండు రచనలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం తర్వాత మరి మధుర నాయక రాజులు చేసినటువంటి తెలుగు సాహిత్య సేవ గురించి కూడా మరి ఇప్పుడే నేర్చుకుందాం, జాగ్రత్తగా వినండి. తర్వాత మధుర నాయక రాజుల గురించి, వారు చేసినటువంటి తెలుగు సాహిత్య సేవ గురించి తెలుసుకుందాం. ఓకేనా? చూడండి, మధుర రాజులలో తెలుగు సాహిత్యాన్ని పోషించిన వాడు విజయరంగ చొక్కనాథుడు. ఏంటి సార్, మధుర రాజులలో సాహిత్యాన్ని పోషించిన వాడు ఎవరంటే విజయరంగ చొక్కనాథుడు. క్రీస్తు శకం 1705 1732 కాలానికి చెందినవాడు. ఈ మధుర నాయక రాజుల్లో కొంతమందిని గుర్తించుకుంటే సరిపోద్ది. ఓకేనా? మధుర నాయక రాజుల్లో విజయరంగ చొక్కనాథుడు ఒక్కడే తెలుగును పోషించినటువంటి రాజకవి. మధుర నాయక రాజులలో విజయరంగ చొక్కనాథుడు ఒక్కడే తెలుగును పోషించినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. మరి విజయరంగ చొక్కనాథుడి యొక్క రచనలు ఏంటంటే చూడండి, శ్రీరంగ మహాత్మయం, మాఘ మహాత్మయం.
శ్రీరంగ మహాత్మయం. సార్ విజయరంగ చొక్కనాథుడు అనగా అందే గుర్తు రావాల్సినటువంటి ప్రధానమైన మరి గ్రంథము శ్రీరంగ మహాత్మయం. దీనిని మరి శ్రీరంగనాథుడికి అంకితమిచ్చెను. శ్రీరంగనాథునికి అంకితమిచ్చెను. ఓకేనా? రెండవ వ్యక్తి చూద్దాం. సముఖము వెంకట కృష్ణప్ప నాయకుడు. సముఖము వెంకట కృష్ణప్ప నాయకుడు. ఈయన రచనలు చూడండి. జైమిని భారతము ఒకటో రచన ఏంటండి? జైమిని భారతము. ఇది వచన కావ్యం. మనం జైమిని భారతం అనగానే పిల్లల మరి పినవీరభద్రుడు కూడా మనకి గుర్తొస్తాడు. కాబట్టి జైమిని భారతం అనేటువంటి గ్రంథాన్ని ఇక్కడ మనం సముఖం వెంకట కృష్ణప్ప నాయకుడిగా చెప్పాలి. అలాగే జైమిని భారతాన్ని మరి అక్కడ పిల్లల మరి పినవీరభద్రుడు కూడా రాయడం జరిగింది. మీరు ఆప్షన్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకుని పెట్టాలి. ఒకవేళ ఇద్దరు ఉంటే అక్కడ క్వశ్చన్ విధానం మారుతుంది. రైట్, ఇది వచన కావ్యము. ఈ జైమిని భారతమును వెంకట కృష్ణప్ప మరి విజయరంగ చొక్కనాథుడికే అంకితమిచ్చెను. సముఖం వెంకట కృష్ణప్ప నాయకుడు జైమిని భారతాన్ని ఎవరికి అంకితమిచ్చాడని అడిగితే విజయరంగ చొక్కనాథుడు. ఇక్కడ మనం సముఖం వెంకట కృష్ణప్ప నాయకుడు రాసిన మరొక గ్రంథం చూస్తే అహల్యా సంక్రందనం. అహల్యా సంక్రందనం అనేటువంటి మరొక శృంగార ప్రబంధాన్ని రాస్తాడు. శృంగార ప్రబంధం. ఓకే, మనం సముఖం వెంకట కృష్ణప్ప నాయకుడు అనగానే రెండు గ్రంథాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి జైమిని భారతము, ఇది వచన కావ్యము. రెండోది అహల్య సంక్రందనం, ఇది శృంగార ప్రబంధము. తర్వాత మనకి ఎక్కువసార్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ బిట్లనంటే అన్నీగో ఇలాంటి మధుర నాయక రాజుల నుంచి, తంజావూరు నాయక రాజుల నుంచి, మహారాష్ట్ర నాయక రాజుల నుంచి కూడా మనకి ప్రశ్నలు వస్తాయి. మనం ఆ చాప్టర్లు అంతగా పట్టించుకోం. చూడండి, ఇక్కడ విశ్వనాథ నాయిని స్థానాపతి రచించినటువంటి రచన, సారీ, విశ్వనాథ నాయిని స్థానాపతి రచించినటువంటి రచన ఏదని అడిగితే రాయవాచకం. రాయవాచకం అనేటువంటి గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరంటే విశ్వనాథ నాయిని స్థానాపతి. ఇది రాయల దినచర్యను తెలిపేటువంటి వచన గ్రంథం అండి. అందుకని దీన్ని రాయవాచకం అంటారు. చాలాసార్లు అడిగాడు, రాయవాచకము ఏమి తెలియజేస్తుందంటే ఆ గ్రంథము మరి శ్రీకృష్ణదేవరాయల దినచర్యను తెలిపేటువంటి వచన గ్రంథంగా చెప్పవచ్చు. మరొక కవి దగ్గరికి వెళ్దాం. ఏకామ్రనాథుడు.
ఏకామ్రనాథుడు అనగానే ఆయన రచన ప్రతాప చరిత్ర. ఇది చారిత్రక వచన గ్రంథం అండి. ఏకామ్రనాథుడు అనగానే ప్రతాప చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కృష్ణమాచార్యులు, చాలా చాలా ఇంపార్టెంట్ మరో కవి కృష్ణమాచార్యులు. ఈయన రచనలు సింహగిరి వచనాలు. సింహగిరి వచనాలు. ఈయనకి బిరుదు ఏంటి తెలుసా? వచన వాంగ్మయాచార్య అనేటువంటి పేరు కలదు. సింహగిరి వచనాలు మరి రాసింది ఎవరంటే కృష్ణమాచార్యులు. ఆయనకి ఏమని పేరు కలదంటే వచన వాంగ్మయాచార్య. ప్రాచీన సాహిత్యంలో వచన సాహిత్యానికి ప్రాముఖ్యం ఇచ్చినటువంటి కాలము దక్షిణాంధ్ర యుగముగా చెప్పాలి. ప్రాచీన సాహిత్యంలో వచన సాహిత్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. అంటే పద్యంతో కూడినటువంటి గ్రంథాలు మరి మనం ఎక్కువగా చూడము. వచన కావ్యాలు మనకి ఈ ప్రాచీన సాహిత్యంలో మరి వచన సాహిత్యానికి ప్రాముఖ్యం ఇచ్చిన కాలము దక్షిణాంధ్ర యుగంలో. సో దక్షిణాంధ్ర యుగములో మనకి యక్షగానాలు చూసాము, అలాగే వచన కావ్యాలు కూడా వచ్చాయి. ఇందులో మరి కొన్ని ముఖ్యమైనటువంటి వచన కావ్యాలను మనం ఇక్కడ తెలుసుకుందాం. చూడండి, వచన కావ్యానికి పర్యాయ పదం ఏంటంటే గద్యంలో వస్తుంది. గద్యం, గద్యం కవీనాం నికషం వదంతి అంటారు. గద్యంలో కావ్యం రాసి మెప్పించడం చాలా కష్టం. కాబట్టి ఇది ఛందోరహితమైనటువంటి సాహిత్య ప్రక్రియ. దీనికి ఛంద సమస్య లేదు, వచన కావ్యంలో ఉంటుంది. కాబట్టి ఛందోరహితమైన సాహిత్య ప్రక్రియ వచనము. ఆంధ్ర వచన వాంగ్మయం అనే గ్రంథాన్ని రచించింది ఎవరంటే వెరీ ఇంపార్టెంట్ సార్, ఆంధ్ర వచన వాంగ్మయం అనేటువంటి గ్రంథాన్ని రచయిత ఎం కులశేఖరరావు. ఎం కులశేఖరరావు రాసిన గ్రంథము ఆంధ్ర వచన వాంగ్మయం. తర్వాత పుష్పగిరి తిమ్మన, పుష్పగిరి తిమ్మన రాసినటువంటి వచన రచన ఏదంటే భాగవత సారము. భాగవత సారాన్ని కూడా ఈయన పుష్పగిరి తిమ్మన గారు వచనంలో రాయడం జరిగింది. తర్వాత కళువే వీరరాజు రచించినటువంటి వచన కావ్యము వచన భారతము. భారతాన్ని వచన రూపంలో రాసింది కళువే వీరరాజు. తర్వాత కాకుమాని మూర్తి కవి రచించినటువంటి కావ్యం ఏదంటే పాంచాలి పరిణయం. ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా వచన కావ్యాలు. తర్వాత శేషం వెంకటపతి రాసినటువంటి రచన ఏదంటే తారా శశాంక విజయము. తర్వాత పెద్ద బాలశిక్ష, పెద్ద బాలశిక్షను మొదటి రూపొందించింది ఎవరని అడిగితే Puduri Sitarama Sastri. Very very important. పెద్ద బాలశిక్షను మొట్టమొదటిగా రూపొందించింది ఎవరు అని అడిగితే పుదూరి సీతారామ శాస్త్రి. చివరగా మరి ఈ యొక్క దక్షిణాంధ్ర యుగంలో మరొక గొప్ప కవిని గురించి మరి చెప్పుకొని ఈ పాఠ్యాంశాన్ని మనం ముగిందాం. మరి మీరు వీటిని తరువుగా రివిజన్ చేయండి. మరి ఎగ్జామ్స్ కూడా మన యాప్లో ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్స్ కూడా రాయండి. ఓకే, గణపవరపు వెంకట కవి. గణపవరపు వెంకట కవి అనగానే మనం ముందు చెప్పుకున్నాం ఏమండి, గణపవరపు వెంకట కవి రాసినటువంటి దండకము పేరేంటంటే విద్యావతి దండకము. దండకాల గురించి మీకు నేను ముందు వీడియోలో చెప్పాను. దీని ముందు వీడియో చూస్తే మీకు మరి దండకాలన్నీ చెప్పాను. ఓకేనా? విద్యావతి దండకము ఆయన రాసినటువంటి దండకం ఏంటండి? గణపవరపు వెంకట కవి రాసినటువంటి దండకము విద్యావతి దండకము. అలాగే ఆయన రాసిన మరో గ్రంథము సర్వలక్షణ శిరోమణి. సర్వలక్షణ శిరోమణి. 3 ప్రబంధరాజ వెంకటేశ్వర విజయ విలాసము. 4 బాలరామాయణము, ఇది ద్విపద కావ్యము. ఇక్కడ 4 రచనలు. మీరు అన్నీ గుర్తుపెట్టుకోలేకపోయినా సరే విద్యావతి దండకము, సర్వలక్షణ శిరోమణి ఈ రెండు గ్రంథాలని గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. విద్యావతి దండకమును పుష్పకో దండకముని అనవచ్చు. విద్యావతి దండకాన్ని పుష్పకో దండకమని పేరుతో పిలుస్తారు. విద్యావతి దండకమును ముద్దళగిరికి అంకితమిచ్చెను. ఈ విద్యావతి దండకాన్ని ఎవరికి ఇచ్చారండి? ముద్దళగిరికి అంకితమిచ్చెను. విద్యావతి అనేటువంటి వేశ్య, మనకి ఇక్కడ దండకాలు చూస్తుంటే భోగిని దండకం కూడా మరి అక్కడ వేశ్య గురించి చెప్పబడుతుంది. ఓకేనా? ఇక్కడ కూడా చూస్తే విద్యావతి అనేటువంటి వేశ్య ముద్దళగిరిని చూసి మోహించుట ఇందలి ఇతివృత్తంగా చెప్పవచ్చు. సర్వలక్షణ శిరోమణి తెలుగులో గల లక్షణ గ్రంథాలన్నిటిలోకెల్లా పెద్దది. అర్థమవుతుందండి? సర్వలక్షణ శిరోమణి అనేటువంటి ఈ గ్రంథము తెలుగులో లక్షణ గ్రంథాలన్నిటిలో కల్లా పెద్దదిగా చెప్పవచ్చు. ఈ ముఖ్యమైన అంశాలను మనం మరి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇదండి మనకి దక్షిణాంధ్ర యుగంలో ఈ అంశాన్ని మీరు బాగా నేర్చుకుంటే ఒకవేళ ఏదైనా ప్రశ్న ఇచ్చినా సరే మీరు దాన్ని ఖచ్చితంగా దాన్ని మరి ఎలిమినేట్ చేయగలరు. ఈ అంశాలను నేర్చుకుంటే ఎలాంటి ప్రశ్న ఇచ్చినా సరే అక్కడ ఉన్న దాన్ని బట్టి మీరు బిట్టి ఆన్సర్ చేయగలరు. Thank you very much. మీ అందరికీ ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మరి ఈ యొక్క వీడియో తరగతుల గురించి పరిచయం చేయండి. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.